الحمد لله الحمد لله نحمده ونستعينه ونؤمن به ونتوكل عليه ونعوذ بالله من شرور انفسنا ومن سيئات اعمالنا من يهده الله فلا مضل له ومن يضلله فلا هادي له ونشهد ان لا اله الا الله وحده لا شريك له ونشهد ان محمدا عبده ورسوله ارسله بالحق بشيرا ونظيرا وداعيا الى الله باذنه وسراجا منيرا اما بعد قال الله عز وجل في القران المجيد اعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم قل يا أهل الكتاب لا تغلو في دينكم غير الحق ولا تتبعوا أهواء قوم قد ظَلُّوا من قبل وأضلوا كثيرا وضلوا أن سواء السبيل برسم الله بقر تلو كالك الله سبحانه وتعالى كماترمي أنكتم الله كرفانو غرّالو. మానియ మహమ్మద్ సల్లాహు అలీహి వ అలిహీ వసల్లంపై ఆయనకు పూర్వం గతించిన ప్రవక్తలందరిపై సుజనులపై సత్యాన్వేషకులపై కలకాలం కురియుగాక అభిమానమితులారా నేటి మన అంశం మీలాద్ పూర్వపరాలు షరియత్ మరియు చరిత్ర వెలుగులు అల్లాహ సుబ్బాన హోతాల పురాణులు సెలవిస్తున్న మాట గ్రంథ ప్రజలారా మీరు మీ ధర్మంలో సత్యానికి వ్యతిరేకంగా హద్దుమీరి ప్రవర్తించకండి మీకు పూర్వం స్వయంగా మార్గభ్రష్టులై ఇతరుల్ని కూడా మార్గభ్రష్టులుగా చేసిన వారి అడుగుజాడల్లో మీరు నడవకండి వారు రుజుమార్గం నుండి పూర్తిగా తప్పిపోయారు అభిమానమిత్లారా కారు చీకటిలో కాంతి కిరణం కారుణ్య ప్రవక్త మహమ్మద్ అలీ వసలం ధరిత్రి పైన దయా కరుణ ప్రేమ మమతల మల్లెలు పూయించడానికి ఆవిర్భవించిన అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సలల్లాహు అలీ వసల్ మానవ హృదయాల్ని ప్రక్షాళనం చేసి వారిలో ఓ నూతన సత్య శక్తిని నింపి మానవత్వపు మందారాలను వికసింపజేయడానికి ప్రభవించిన విశ్వ నాయకులు మహనీయ మహమ్మద్ సలల్లాహు వసల్లం వారు అధర్మ అంధకారాలు ఉషోదయ ధర్మ కిరణమై ఉదయించిన వారు మహనీయ మహమ్మద్ సలల్లాహు అలీ వసల్లం అవినీతి బురదలు నిత్య వినిర్మల విశ్వ కమలమై విరబూసిన వారు మానవ మహోపకారి మహమ్మద్ సల్లాహు అలీ వసల్లం దౌర్జన్య దహనకాండలు దయామేఘమై కురిసిన ఆదర్శ ప్రవక్త మహమ్మద్ సల్లాహు అలీ వసల్లం విగ్రహ ఆరాధన విషవాయువుల్లో తౌహీద్ అమృతాన్ని చల్లిన ప్రవక్తోత్తములు మహనీయ మహమ్మద్ సలల్లాహు అలీ వసల్లం సృష్టిని కొలుస్తూ సృష్టికర్తను మరచిన మానవాళికి విశ్వకర్త పరిచయం చేసిన నైతిక శిఖరాగ్రం మహనీయ మహమ్మద్ సలల్లాహు అలీ వసల్లం పగల సెగల్లో మాడి మసవుతున్న మానవాళికి ప్రేమ పాఠాలు బోధించిన ప్రేమ మూర్తి మహనీయ మహమ్మద్ సలల్లాహు అలీ వసల్లం ఆయుధం చెప్పేది కాదు ధర్మం ధర్మం చెప్పినట్టు ఆయుధం ఉండాలని హితవు పలికిన చైతన్య స్ఫూర్తి మహనీయ మహమ్మద్ సలల్లాహు అలీ వసల్లం మారణ హోమం కాదు విశ్వ మానవ శ్రేయం మానవ అభ్యుదయమే ముఖ్యమని ఘంటాప్రదంగా ప్రకటించిన కారుణ్యమూర్తి మహనీయ మహమ్మద్ సలల్లాహు అలీహి వసల్లం లోక కల్లోలం కాదు లోక కళ్యాణం అవసరమన్న శ్రామిక శ్రేయోభిలాషి మహనీయ మహమ్మద్ సలల్లాహు అలీహి వసల్లం అశాంతి అలజడులు కాదు క్రాంతి కాంతి శాంతి అందరి ధ్యేయం అవ్వాలన్న మహర్షి మహాత్మ మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలీ వసల్లం బానిసలుగా ఎవరిని చూడరాదని వారు మీ సోదరులే అని వారికి మెదడుంటుంది మనసుంటుంది అని మానవత్వానికి మకుటం లేని మారాజుగా చేసి నిలబెట్టిన కారణ జన్ములు మహనీయ మహమ్మద్ సలల్లాహు అలీ వసలం స్త్రీ అబల కాదు సబల అని భీతిల్లిన హరిణి కాదు హుంకరించే భరిణి అని నారి నాకానికి నిచ్చెనని స్వర్గమే తల్లి పాదాల చెంత ఉంటుందని ఆడకూతురి పుట్టుక శుభవార్త అని కల కంటి కంట కన్నీరు తుడిచి ఆమెకు ఎడలేని యొక్క కీర్తిని కీర్తి కిరీటాలను తొడిగించిన ఘనుడు మహనీయ మహమ్మద్ సలల్లాహు అలీహి వసల్లం అభిమానమెత్తుల మహనీయ మొహమ్మద్ సలల్లాహు అలీ వసల్లం వారు జన్మించిన కాలంలో యావత్ ప్రపంచంలో అజ్ఞానం అంధకారం అనేది తాండవమాడుతూ ఉండేది బహుదైవ ఆరాధన సర్వసాధారణంగా దర్శిస్తూ ఉండేది నాగరికత యొక్క పునాదులు చీడపట్టి ఇక పతన దశలో అనేవి ఉండేవి ఈజిప్టు నుండి భారతదేశం వరకు గ్రీకు నుండి చైనా వరకు అప్పటి ప్రపంచంలో సభ్యతా సౌరభాలు మసకబారిన సమయం అది మానవత్వం సైతం తలదాచుకునేందుకు చోటు లేనిటువంటి యొక్క దయనీయ స్థితి ఏర్పడిన యొక్క దశ అది అలాంటి దశలో కిరణమై శాంతి దీపమై కాంతి జ్యోతి అయి మహనీయ మహమ్మద్ సలల్లాహు అలీ వసల్లం వారు వెలిగించారు ప్రపంచాన్ని కాంతితో క్రాంతితో శాంతితో నింప అభిమానం అభిమానమిత్రలారా ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలీహి వసల్లం వారి యొక్క జన్మదిన యొక్క నేపథ్యం ఎలాంటి సందర్భంలో ప్రవక్త సలల్లాహు అలీ వసల్లం వారి యొక్క జననం జరిగింది అనడానికి ముక్తసరి వివరణ ఇక అభిమానమితలారా మహనీయ మహమ్మద్ సలల్లాహు అలీ వసల్లం వారి జీవితాన్ని మన అధ్యయనం చేయడం వల్ల మనకు కలిగే ప్రయోజనాలు ఏమిటి మన కర్తవ్యం ఏమిటి అన్న విషయాన్ని మనం తీసుకున్నట్లయితే ప్రథమంగా ప్రవక్త మహమ్మద్ సల్ అల్లాహు వసల్లం వారి జీవితం సమస్త మానవాళికి ఆదర్శం ఉస్వతున్ హసన అఖీదా విషయంలో కానీ ఆచరణ విషయంలో కానీ ఆర్థిక రంగంలో కానీ నైతిక రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ కుటుంబ జీవనములో కానీ సంఘ జీవనంలో కానీ దాంపత్య జీవితంలో కానీ వ్యక్తిగా కానీ శక్తిగా కానీ సంఘంగా కానీ సమాజంగా కానీ ఒక వ్యక్తి సంపూర్ణంగా ఆదర్శపాయంగా జీవించాలి అంటే దానికి దిక్కు కేవలం దైవ ప్రవక్త ముహమ్మద్ సలాహు అలీ వసల్లం వారి యొక్క పవిత్ర జీవని మాత్రమే అలాగే ప్రవక్త ముహమ్మద్ సలల్లాహు వసల్లం వారి పవిత్ర జీవని ధర్మ కాట మనం ఏ పని చేసినా ఏ మంచి కార్యానికి శ్రీకారం చుట్టినా దానికి ప్రమాణం ఏమిటి అది ధర్మమా అధర్మమా అని ఎవరు చెబుతారు అంటే ప్రవక్త ముహమ్మద్ సలల్లాహు అలీ వసల్లం వారి జీవిత ఈ ధర్మ కాట ఏదైతే ఉందో దీనిలో మనం చూచిన తర్వాత అది ధర్మమైతే ధర్మము అధర్మమైతే అధర్మము కాబట్టి అభిమానం ఇట్లారా ఇది మనం గమనించాలి అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ అలీ వసల్లం వారి పవిత్ర జీవని ధర్మ అవగాహనకు పునాది వంటిది కనుక ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలీ వసలం వారి యొక్క జీవని గురించి విశ్వాసుల మాత హైషారది అల్లా అని కానీ ప్రశ్నించడం జరిగింది అప్పుడు ఆమె ఇచ్చిన యొక్క సమాధానం ఏంటంటే ఆయన నైతిక నియమావళి ప్రవర్తన సరళి కుర్ ఆన్కి ప్రతిబింబంగా ఉండేది అని ఆమె ఆ సందర్భంగా సెలవిచ్చారు కనుక కుర్ ఆన్ మనకు బాగా అర్థమవ్వాలి అంటే మహనీయ మహమ్మద్ సల్లాహు అలీ వసలం వారి పవిత్ర జీవని ఖచ్చితంగా మనం చదివి తెలుసుకోవాలి అలాగే అభిమానం ద్వారా ప్రేమకు పునాది ప్రవక్త మహమ్మద్ సలల్లాహు అలీ వసల్లం వారి పవిత్ర జీవని ప్రవక్త సలహం వారి జీవితాన్ని మనం తీసుకున్నట్లయితే ప్రవక్త సలల్లాహు అలీ వసల్లం వారు పిల్లల విషయంలో కానీ పెద్దల విషయంలో కానీ యువకుల విషయంలో కానీ వృద్ధుల విషయంలో కానీ పురుషుల విషయంలో కానీ స్త్రీల విషయంలో కానీ బానిసల విషయంలో కానీ నాయకుల విషయంలో కానీ జంతువుల విషయంలో కానీ పశుపక్షాదుల విషయంలో కానీ వృక్షాల విషయంలో కానీ పర్వతాలు లోయలు సముద్రాలు ప్రతి విషయంలో ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలీ వసల్లం నిలువెత్తు కారుణ్యంగా ఆయన మనకు దర్శనమిస్తారు కనుక ప్రేమ పాఠాలు మనం నేర్చుకోవాలి అంటే ప్రవక్తం ముహ్మద్ సల్హ్ వారి పవిత్ర జీవని మనం చదవక తప్పదు అలాగే ప్రవక్తం ముహమ్మద్ సల్లాహు వసల్లం వారి పవిత్ర జీవని మనం అధ్యయనం చేయడం వల్ల మన వికాసాన్ని మనమే మన విశ్వాసాన్ని మనమే వికాసం పొందించుకున్న వాళ్ళ అవుతాం కనుక అభిమానం ధర్మంలో మూడు ముఖ్యమైన సూత్రాలు ఉన్నాయి అందులో ప్రథమమైనది మారిపతు రబ్ ప్రభు పరిచయం రెండవది మారిపతు నబీ ప్రవక్త పరిచయం మూడవది మారిపతు దీన్ అంటే ధర్మ పరిచయం ఈ మూడు ప్రశ్నలే రేపు మనం జీవించి మరణించిన తర్వాత సమాధిలో మనకు అడగబడతాయి మన్ మన్రబ్బు మన్న వియ్యుక్ మాదీను కాబట్టి ఈ మూడింటిలో మధ్యలో ఉన్న యొక్క ప్రవక్త మహమ్మద్ సలల్లాహు అలీ వసలం పరిచయం గనక లేకపోతే ఆయన జీవిత అధ్యయనం అనేది మనం చేయకపోతే నిజమైన ప్రభు పరిచయం కూడా సాధ్యం కాదు నిజమైన ధర్మ అవగాహన కూడా అది కష్ట కష్టతరమైనది కాబట్టి అభిమానం ఇదారా ప్రవక్త సలల్లాహు అలీ వసలం వారి యొక్క పవిత్ర జీవని మనం చదవడం వల్ల మన విశ్వాసాన్ని మనం వికాసం అందించుకున్న వాళ్ళం అవుతాము అలాగే అభిమాన మిత్రులారా ప్రవక్త మహమ్మద్ సల్లాహు వసల్లం వారి జీవితం సంపూర్ణ జీవితానికి సంజీవని కనుక వ్యక్తుల జీవితాన్ని మనం తీసుకుంటే కొంతవరకు ఆదర్శప్రాయంగా ఉంటాయి అంతవరకు అయితే సంపూర్ణంగా ఆయన పుట్టుక మొదలు మరణం వరకు లేచింది మొదలు నిద్రపోయేంత వరకు అభిమానం తులారా అనుక్షణం ప్రతి క్షణం అనేది ఆదర్శం కాగలిగే వ్యక్తి కేవలం కేవలం మహనీయ మహమ్మద్ సల్లాహు వసల్లం వారు మాత్రమే అలాగే అభిమానం తులారా గమనించాల్సిన ఒక విషయం ఏంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలీహల్లం వారి జీవితాన్ని మనం చదవడం వల్ల ధర్మ బోధలో ఆయన దారి దీపంగా మనకు ఉంటారు ఎందుకంటే ధర్మబోధ ఎలా చెయ్యాలి ఎంత అనేది అందులో ఓర్పు సహనాలు కలిగి ఉండాలి ఎంత వివేకంతో యుక్తితో వ్యవహరించాలి అనేక వివరాలు ప్రవక్త సలహ్ జీవితంలోనే మనకు దక్కుతాయి అలాగే నిజానికి నిలువుటద్దం ఏది అంటే ప్రవక్త ముహద్దు సలహు అలీ వసల్లం వారి యొక్క జీవితం ఎలాగంటే ప్రవక్త మొహద్ సలల్లాహు అలీ వసల్లం వారికి ప్రవక్త పదవి ప్రసాదించక పూర్వమే జాతి జనం ఆయనకు సాదిఫ్ అమీన్ అని బిరుదు ఇచ్చారు ప్రవక్త పదవి లభించిన మీదట కూడా అవిశ్వాసులు బద్ధ శత్రువులు కూడా ఆయనను కొడియా కొనియాడిన సందర్భం అనేది అనేక ఒక సందర్భాల్లో మనం చూస్తాం అదేవిధంగా అభిమాన మిత్రులార సౌభాగ్య జీవితానికి సోపానం ప్రవక్త సలహు అలహం వారి పవిత్ర జీవని కనుక ఇమా ఇబ్రుల్ కైం రహమల్లాహ్ గారు సెలవిస్తున్నారు ఒక వ్యక్తి ఐహికంగాను పారలౌకి గాను సౌభాగ్యవంతమైన జీవితం అతను గడపాలనుకుంటే ప్రవక్త మహమ్మద్ సలల్లాహు అలీ వసల్లం వారి ఆదర్శాల్లో నడుచుకోవడం ఆడ ఆడల్లో నడుచుకోవడం వినా అనేది మార్గం లేదు అని ఆయన సెలవియడం అనేది జరిగింది కనుక అభిమానం ఇలా ప్రవక్త సలల్లాహు అలీ వసల్లం వారి పవిత్ర జీవని మన అధ్యయనం చేయడం వల్ల కీర్తి శిఖరాల మీద మనం కూర్చోగలము కనుక ప్రవక్త ముహ్మద్ సల్లాహు అలీ వలం వారు తీసుకువచ్చిన గ్రంథం కురాన్ దాని గురించి మాట అల్లాసు అల్లా ఈ గ్రంథ ఆధారంగా కొందరికి కీర్తి కిరీటాలను తొడిగించి కీర్తి శిఖరాల మీద కూర్చోబెడతాడు అన్నాడు కనుక అభిమానం తులారా ప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలీహలం వారి జీవితం గమనించాల్సిన విషయం ఎలాంటి యొక్క కల్పితాలకు ఆస్కారం లేని సురక్షిత జీవితం ప్రవక్త సలల్లాహు అలీహ్ వసల్లం జీవితం సంపూర్ణ జీవితం అలాగే ప్రవక్త మహమ్మ సలహు అలెస్లం వారి జీవితం ఏదో ఒక ప్రాంతానికి ఒక దేశానికి ఒక జాతికి ఒక భాషకి పరిమితమైన ఆదర్శాలను నెలకొల్పి వెళ్ళిన జీవితం కాదు విశ్వజనీన ఆదర్శం ప్రవక్త సలహు అలం వారి జీవితం ఇక అభిమానం ఎత్తుల ఇది ప్రవక్త సలహు అలీహి వసల్లం వారి యొక్క జీవిత అధ్యయన యొక్క ప్రయోజనాలని మనం చెప్పుకోవచ్చు ఇక అంతిమ విషయానికి మనం వచ్చినట్లయితే మీలాద్ పేరిట వేడుకలు అభిమానమితులార కాలం ఏదైనా ప్రాంతం ఏదైనా భాష ఏదైనా జాతి ఏదైనా విగ్రహారాధన అనే విషవృక్షాన్ని తొలుత ఈ భూమి మీద ప్రతిష్ఠింపజేసింది శైతాన్ అన్న విషయం మనందరికీ తెలిసింది ప్రజలచే ప్రజలకు హారతి పట్టే పూజించే ఆచారాన్ని ప్రవేశపెట్టింది మొదట శైతాని మనిషి నాటి నుండి నేటి వరకు శైతాన్ అడుగుజాడల్లో నడుచుకోవడానికే ఎక్కువ ఇష్టపడుతున్నాడు ఇబాదుర్ రహ్మాన్ అవ్వండి కరుణామయుని దాసులు అవ్వండి అని అల్లాసుల పిలుస్తుంటే మేము ఇబాదు శైతానే అవుతాము శైతాన్ దాసులమే అవుతానని శైతాన్ అడుగుజాడల్లోనే మనిషి నడవడానికి అనేది శ్రద్ధ చూపుతున్నాడు అభిమానం ఇట్లా ప్రవక్త సలహు ఇస్లం వారు సెలవిచ్చిన ప్రవచనానికి అన్న ముందు అల్లాసు మహానవతల యొక్క వచనాన్ని కూడా మనం ఇక్కడ ప్రస్తావించుకోవాలి అల్లాసు మహానవతలు ఏమన్నాడని ఓ గ్రంథ ప్రజలారా మీ ధర్మ విషయంలో మీరు సత్యాన్ని దాటి మితిమీరి వ్యవహరించకండి అలాగే మార్గభ్రష్టులై స్వయంగా మార్గభ్రష్టులై అనేక మందిని మార్గ భ్రష్టత్వానికి గురి చేసిన వారి అడుగుజాడల్లో మీరు నడవకండి అలా నడవడం వల్ల మీరు స్వతహాగా నష్టపోవడమే కాకుండా ప్రజలకి సైతం మీరు నష్టపరిచిన వారవుతారు అని అల్లాహ సుహానతలు హెచ్చరించారు ప్రవక్త సలల్లాహు వసల్లం వారు కూడా చూడండి ఒక సమయం వస్తుంది గత జాతులు ఎలాగైతే మార్గం తప్పాయో ఏ ఏ మార్గాలను అయితే వారు అవలంబించి అనేది ధర్మ యొక్క త్రోవ అనేది తప్పారో ఆ మార్గాలన్నిటి మీరు కూడా అనేది తొక్కి మీరు కూడా గాడి తప్పుతారు అని మహనీయ మహమ్మద్ సలల్లాహు వసల్లం వారు హెచ్చరించడం అనేది జరిగింది కనుక అభిమానం గత సముదాయాలు యూదులైనా సరే క్రైస్తవులైనా సరే పుణ్యాత్ముల విషయంలో కానీ ప్రవక్తల విషయంలో కానీ వారి చిత్రపటాలని చేసుకోవడం కానీ వారి యొక్క చిరా ప్రతిమల్ని చేసుకోవడం కానీ వారి సమాధుల్ని ఆరాధన స్థలాలుగా చేసుకోవడం ఇవన్నీ గతంలో వారు చేశారు నేడు మన ముస్లిం సమాజాన్ని గమనించినట్లయితే ఇవన్నీ అదే యొక్క స్థాయిలో అదే స్థితిలో ముస్లిం సమాజంలో కూడా మనకు దర్శనం ఇస్తాయి అలా దర్శనం ఇవ్వడం అనేది ధర్మానికి ఆనవాడు కాదు అధర్మానికి చిహ్నం అన్న విషయాన్ని మనం ఈ సందర్భంగా గమనించాలి కనుక అభిమానం ఇలా గమనించాల్సిన ఒక విషయం ఏమిటంటే దిల్ అంధ జబాన్ అంధి కలం అంధ బయాన్ అంధ అంధంకు నజరాత సారా జహా అంధ వ్యక్తి మనసు గుడ్డిదైపోయినప్పుడు వ్యక్తి మాట గుడ్డిదైపోయినప్పుడు వ్యక్తి పట్టుకునే కలం అనేది గుడ్డిదైపోయినప్పుడు వ్యక్తి ఉక్తి అనేది గుడ్డిదైనప్పుడు ఇక మొత్తం ప్రపంచం అతనికి చీకటిగానే కనబడుతుంది అనేది దాని ఉద్దేశం కనుక అభిమాన తులార ఈ సందర్భంలో ప్రవక్త సలల్లాహు అలీ వసల్లం వారిని ఉద్దేశించి చదవబడే పద్యాలు కానీ గద్యాలు కానీ కావ్యాలు కానీ వ్రాయబడే వ్యాసాలు కానీ చేయబడే ప్రసంగాలు కానీ వాటన్నిటిలో ప్రవక్త సలల్లాహు వసల్లం వారు లాతగులు ఫీదీనుకం ధర్మ మిషన్ మీద అతిశైలకండి అని ఆయన చెబితే అతిశైల్లడం అనేది మనకు సర్వసాధారణంగా కనబడుతుంది అలాగే ఈ యొక్క సభలు సదనాలు సమావేశాల్లో ఆపద్ బాంధుడ అల్లా సుభాన హుదాలకి బదులు వారి యొక్క ఆపదను తొలగించవలసిందిగా వారి మొలల్ని ఆలకించవలసిందిగా వారి గోడుని పట్టించుకోవాల్సిందిగా వారి జీవన నయ్యాను నది ఆవల చేరా చేర్చాల్సిందిగా వారు ఎవరిని వేడుకుంటున్నారు అంటే మహమ్మద్ సలల్లాహు అలీ వసల్లం వారిని వేడుకుంటున్నారు నవదు బిల్లా సోదరుల ఇలాంటి వారిని మహనీయ మహమ్మద్ సలల్లాహు అలీహల్లం వారు చేసిన హెచ్చరిక అనేది మనం ఈ సందర్భంగా గమనించాలి కనువిప్పు అనేది కలగాలి కాంతికి మనం కళ్ళు తెరవాలి దైవప్రవతలం వారు అన్నారు మరియం కుమారుడైన ఇసా అలీలాం వారి విషయంలో ఎలాగైతే క్రైస్తవ సోదరులనే మితిమీరు వ్యవహరించారో మీరు నా విషయంలోనూ హద్దు మీరకండి కండి కండి నేను అల్లాహ్ దాసులను అల్లాహ్ ప్రవక్తను మాత్రమే అని మహనీయ మహమ్మద్ సల్లల్లాహు అలీ వసల్లం వారు సెలవిచ్చారు సున్ని వహీ హై జో కరే ఇత రసూల్కి హోగి ఉసీ కే హక్ షాఅత్ రసూల్కి కనుక అభిమాన మితులారా ఇస్లాంలో ఎన్ని పండుగలు అంటే ఒకటి ఈద్ల్ ఫిత్ర రెండవది అది ఈద్దు అలా మూడో పండుగ లేదు అయితే దీన్ని ఈద్లాద్ అంటున్నా మరి ఈదే ఎ మిలాద్ అంటే దీనికోసం మర్యాదలు ఏమన్నా ఉన్నాయా దీనికోసం నమాజ్ ఏమన్నా ఉందా ఈద్గా ఏమైనా వెళ్ళాలన్నా ప్రవక్త సలహు అలం ఏమైనా చెప్పారా కనుక అభిమాన మితులారా ప్రజల యొక్క తీరు చెన్నుల ధర్మం కాదు ఏదైతే కురాన్ చెప్పిందో ఏదైతే ప్రవర్తన ముహ్మద్ సల్లాహు అలీ వసలం వారు తెలియజేశారో అది మాత్రమే ధర్మము కనుక పరిస్థితి ఎలా తయారైందంటే బిదాత్ మసూన్ హోగై ఉమ్మత్ మూన్ హోగై కనుక బిదాత్ దేన్ని అంటారు అంటే అభిమానం ద్వారా గమనించాల్సిన విషయం బద అనే అరబీ పదం నుంచి దీన్ని తీసుకోవడం జరిగింది అంటే గత కాలపు యొక్క ఉపమానం ఏదీ లేకుండా ఏదేని ఒక వస్తువును అపూర్వక అపూర్వంగా ప్రప్రథమంగా ఆవిష్కరించా ఆవిష్కరించడాన్ని ఏమంటారు బిదాత్ అంటారు కనుక అల్లా సుబాన్ కురాలను ఏమంటున్నాడు బదీయో సమావాతి వల భూమి ఆకాశాలను మొట్టమొదట సృష్టించినవాడు ఆయనే కనుక అభిమానం ఇట్లారా ఇది అలవాట్ల విషయంలో ఉదాహరణకు కారుని కొనుక్కున్నాము ఏసీని కొనుక్కున్నాము సౌకర్యాలు ఇవన్నీ ఉన్నాయి కదండి ఇవన్నీ దేనికి సంబంధించినవి అంటే అలవాట్లకు సంబంధించిన ఆవిష్కారం కనుక ఇందులో తప్పు లేదు అలహందుల్లా ధర్మ పద్ధతులు మనం వాటిని కొనచ్చు వాటిని మనం అలహందులా అనుభవించచ్చు అయితే ధర్మ విషయంలో కొత్త ఆవిష్కరణలకు పాల్పడ్డం అనేది ఇది గర్హించదగినది కనుక ప్రభుత్వ సల్లాహుహలం వారు అన్నారు మన్ అహద సఫీ అమరి అహద మాలై సమిను ఫన్ ఎవరైనా సరే మా ఈ షర్యతు విషయంలో లేని వస్తువును సృష్టిస్తే అది త్రోసిపుచ్చబడుతుంది ఇక ధర్మంలో బిదత్ రకాలను మనం తీసుకున్నట్లయితే అఖీదాలో కొందరు బిదాత్ అనేది సృష్టించుకున్నారు వారిని కదరియ్యా అలాగే జబరియ్య మోతజిలా అని అంటారు కనుక వీరు ఆ రకంగా ధర్మాన్ని తప్పారు రెండవది అభిమానం ద్వారా ఆరాధనల్లో కొందరు ఏం చేస్తారంటే బిదాత్ని సృష్టించుకుంటారు ఎలా బిదాత్ని సృష్టించుకుంటారంటే ఒక ఆరాధన లేదు లేని ఆరాధన సృష్టించుకుంటారు దాన్ని ప్రచారం చేస్తారు రెండవది ఏంటంటే ఆరాధనలో పెంచడం నాలుగు రకాలు చదవాల్సింది పోయి ఐదు రకాలు చదువు ఇది కూడా ఒక బిదాత్ రకం అదేవిధంగా ఆరాధన ఎలా చెయ్యాలో అలా చెయ్యకుండా ఎలా పడితే అలా చెయ్యడం ఇది కూడా బిద కిందికే వస్తుంది అలాగే అభిమానం ద్వారా ఆరాధన ధర్మసమ్మతమైనది దాన ధర్మాలు అన్నదానాలు ధర్మ అన్ని ధర్మసమ్మతమైనవి అయితే ఫలానా తేదీన దాన ధర్మాలు తేదీన ఉపవాసాలు ఉండడం ఫలానా తేదీన నమాజు చదవడం అనేది ఈ పర్టికులర్గా దాన్ని ప్రత్యేకించి ఎవరైతే ప్రచారం చేస్తారో అది కూడా బిదా కిందికే వస్తుంది కనుక బిదాద్ గురించి హెచ్చరిస్తూ ప్రవక్త అసలు అల్లాహు అలీ వస్సలం వారు సెలవు ఇచ్చిన మాటో మీరు ధర్మములో నూతల పోకడలేదు పోకండి బిదాతలకు దూరంగా ఉండండి ప్రతి బిదాత అనేది మార్గ భ్రష్టత్వమే ప్రతి మార్గ భ్రష్టత్వం అనేది మనిషిని నరకాగ్గి పాలు చేస్తుంది కనుక అభిమానం ఇస్తున్నారు ఈ విషయంలో సునిశ్చితంగా మనం పరిశీలించాలి ఇక ఈ మిలాద్ అనే ఒక ఈ వేడుక ఎప్పటి నుంచి ప్రారంభమైంది అన్న విషయాన్ని మనం తీసుకున్నట్లయితే అభిమాన మిత్రులారా ఒక నియంత పరిపాలకుడు ముజఫరుద్దీన్ అనే అతను ఇతను రాఫిదితగా చెందిన వ్యక్తి ఇతను నిజంగా చెప్పుకోవాలంటే అభిమానమిత్రుల ఇతను తొలుత అనేది ఈ దురాచారాన్ని ప్రారంభించడం అనేది జరిగింది ఆ రకంగా కావాల్సిన నిధులు దీనికోసం కేటాయించాడు ప్రవక్త ముహమ్మద్ సల్లాహుహు ఇస్లాం వారి తర్వాత ఏడు వందల సంవత్సరాల అనంతరం అంటే పుణ్యకాలం మొత్తం అనేది గడిచిపోయింది ఆ తర్వాత ఇది తొలుత అని ప్రారంభించిన ఆచారం అలాంటి ఆచారం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా సెలవు దినంగా ప్రకటించే స్థాయికి వెళ్ళిపోయింది అంటే అభిమానం ద్వారా మనం గమనించాలి నిజంగా ప్రవక్త ముహమ్మద్ సల్లాహుహు ఇస్లాం ఏ దినాన పుట్టారు అన్న విషయంలోనే భేదాభిప్రాయాలు ఉన్నాయి తొమ్మిదవ తేదీ అని ఖరారు చేశారు కానీ పన్నెండవ తేదీ అని ఎవరు ఖరారు చెయ్యలేరు కనుక అభిమానం ధర ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని ప్రవక్త మన యొక్క పండితులు ఎంతమంది అయితే ఉన్నారు అందరూ ఈ మీలాద్ వేడుకల్ని అధర్మమని అని వారు చెప్పారు కనుక మనం సైతం కాంతి కళ్ళు తెరవాల్సిన సత్య భాషలు నడవాల్సిన అవసరం ఉంది అయితే మన పరిస్థితి ఎలా ఉంది అంటే ప్రవక్త స్థాయిని ప్రభు స్థాయికి పెంచేసిన డోంట్ కేర్ ఇమాములకు ప్రవక్తగా మించిన స్థాయి ఇచ్చేసిన డోంట్ కేర్ దివారాత్రులు సమాధుల మీద దీపాలు వెలిగించిన డోంట్ కేర్ మరణించిన వ్యక్తుల వద్దకు వెళ్ళి మొక్కుబడులు చెల్లించుకున్న డోంట్ కేర్ తిమ్మిని బిమ్మి చేసిన బిమ్మిని తిమ్మి చేసిన చెల్లుబాటు అవుతుందన్నదా వీరందరి ధైర్యం అభిమానమిత్తదార నిజంగా హాలాహలాన్ని అమృతమని నమ్మి నమ్మించి మోస మోసపుచ్చుతున్న ఈ జనాన్ని మనం ఏమనాది చెప్పండి ಕనుక ಅಲ್ಲಾಹ Subhanahu wa ta'ala ವಾರಿಕೆ ಸದ್ಗುದಿನ ಪ್ರಸಾದಿಸಾಲನೆ ಸನ್ ಮಾರ್ಗಾನಿ ಸೂಚಿಸಾಲನೆ ಮನಸಾರ ಮನ ವೇಡುಕುಂದಾ ಅಭಿಮಾನ ಮಿತ್ರಾರ ಜುಲ್ಮತ್ ಕಿ ಕಿಸಿ ಹಾಲ್ ಮೇ ಬಯತ್ ನಹಿ ಕರ್ತೆ ಜುಲ್ಮತ್ ಕಿ ಕಿಸಿ ಹಾಲ್ ಮೇ ಬಯತ್ ನಹಿ ಕರ್ತೆ ಹಮ್ ಸಾಹೇಬ್-ಎ-ಈಮಾನ್ ಹೈ ಬಿದ್ಅತ್ ನಹಿ ಕರ್ತೆ ಕనుక ಅಭಿಮಾನ ಮಿತ್ರಾರ ಧರ್ಮಮನೇದಿ ಕಾಂತಿ ಧರ್ಮಮನೇದಿ ವೆಲುಗು ಕనుక ಧರ್ಮಂ ತೋನೇ ಮನಕ ಒಪ್ಪಂದಂ ಉಂಡಾಲಿ ಮನ ಪ್ರತಿನಾ ಪ್ರತಿಜ್ಞಾ ಧರ್ಮಂ ತೋನೇ ಮನಂ ಚೆಯ್ಯಾಲಿ అధర్మం అనేది అది చీకటి అధర్మం అనేది మార్గభ్రష్టతం ఎప్పుడు దానికి తలొక్కకూడదు తలంచకూడదు వత్తాసు పలకూడదు దాన్ని సమర్థించకూడదు సమూలంగా దాన్ని నిర్మూలించే ప్రయత్నం చేయాలి అలానే మీరందరూ చేస్తారని భావిస్తూ నేను నేను నా మాటను పూర్తి చేస్తున్నాను అల్లా సుహాన తల అన్న విన్న విషయాలు మంచిని గ్రహించి వాటికి అనుగుణంగా నడుచుకునే సద్బుద్ధి సద్భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించుగాక ఆమీన్ మీన్ బారక్ అల్లాహ్ బారక్ అల్లాహులా వలకం ఫుల్ ఖురాన్ హకీమ్ వన ఫాని వయ్యాకు మిల్ ఆయాకి హకీమ్ ఇన్ నహుతాల గఫూర్ రహీమ్